గోల్డ్, సిల్వర్ ఎందుకు పెట్టుకోవాలి ఇంట్లో కానీ సేవింగ్ కానీ అంటే, ఒక వార్ అనేది వచ్చింది అనుకోండి.
అవును.
వార్ అనేది వచ్చినప్పుడు ఇప్పుడు ఉక్రెయిన్లో వార్ వచ్చింది. అక్కడ ఇండియన్స్ మనోళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ దగ్గర గోల్డ్ ఉందనుకోండి, వాళ్ళు బయటపడ్డట్టు.
అవును.
ఎలాగంటే ఇప్పుడు ఉక్రెయిన్ కరెన్సీ తీసుకొని నువ్వు పారిపోయి ఇండియాలో వచ్చి అది అమ్ముతా అంటే ఎవరు కొనరు.
కొనరు కదా!
ఎందుకంటే అది పోయింది, దెబ్బతిన్నది.
కరెక్ట్. అవును.
సో ఇక్కడ ఏంటంటే గోల్డ్ ఉందనుకోండి, అదే గోల్డ్ సేవింగ్ ఒక ఇక్కడైనా పనికి వస్తుంది, ఎక్కడైనా పనికి వస్తుంది.
ఎక్కడైనా పట్టుకో. అవును. ప్రపంచంలో ఎక్కడ పోయినా పనికొస్తది.
చైనాకి వెళ్ళి అమ్మండి, జపాన్కి వెళ్ళి అమ్మండి, మీరు అమెరికా వెళ్ళి అమ్మండి, ఎక్కడైనా మీకు పైసలు మీకు వచ్చేస్తాయి.
అవును. కరెక్ట్. అవును.
So this is the called of silver and gold savings is important.
నా దగ్గర ఒక ₹1,00,000 ఉన్నాయి సార్. నేను వెండి కొనాలా? బంగారం కొనాలా? ఎందుకంటే నాకు దేని మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ROI ఎక్కువ గిట్టుబాటు అవుద్ది నాకు.
అలా అంటే ఇప్పుడు చూసుకుంటే మాత్రం సిల్వర్ అండి.
అవునా?
ఇప్పుడు చూస్తే సిల్వర్.
అదేలెండి.
ఇందాక మీరు ఒక 20 ఇయర్స్ బ్యాక్ అడిగితే గోల్డ్ అనేటోళ్ళం, ఇప్పుడు మాత్రం సిల్వర్ అండి.
అవును.
ఎందుకంటే ఒక గోల్డ్ ఒక లెవెల్కి వెళ్ళిపోయిందండి, ఇంకా అది ఇంకా కొంచెం పెరిగి ఆగిపోవచ్చు.
ఓకే.
సిల్వర్కి ఇంకా లెవెల్ రాలేదు, అన్లిమిటెడ్.
ఓకే.
ఇప్పుడు గోల్డ్ దగ్గరకు రావాలంటే 1 crore 1 kg అవ్వాలి సిల్వర్.
అవును.
సో అది రీచ్ అవుతుందేమో చెప్పలేము, మళ్ళీ గోల్డ్కి ఎలా వచ్చిందో సిల్వర్కి అలా రావచ్చు. సో అన్లిమిటెడ్ ఉంది సిల్వర్కి.
ఆ! సూపర్. సూపర్.
ఇప్పుడు మీరు కొనాలనుకుంటే సిల్వరే బెటర్.
గోల్డ్ అంత ఛాన్స్ ఉంది ఇంకా. అవునా?
యా,
రవి గారు, సిల్వర్ కొనాలంటే ఒక టెన్షన్ చాలా మందికి ఏంటంటే, బంగారంకి వచ్చినంత ఇంట్రెస్ట్ రిటర్న్ రాదు. అమ్మేటప్పుడు చాలా తరుగు, అంటే అది ఎక్కువ రేట్ రాదు. ఆభరణాల రూపంలో అట్లా తీసుకున్నప్పుడు వేస్ట్ అయిపోద్దనేది ఒక భయం ఒకటుంది. ఒకటి. ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలంటే కడ్డీల రూపంలో కొనాలా వెండిని? కాయిన్స్ రూపంలో కొనాలా? ఆభరణాల రూపంలో కొనాలా?
ఇది తప్పండి.
ఆ!
మీకు అవసరం ఏదుంది, మీకు ఇంట్లో మీరు భోజనం చేయాలనుకుంటున్నారా వెండి ప్లేట్లలో, సో అది మీకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, దేహానికి మంచిది.
రైట్.
ఇంకా ఏదైనా మన బాడీలో ఉన్నది కూడా క్లీనప్ చేస్తే సిల్వర్ అనేది ఉంది కాబట్టి మీరు అవసరం ఉంది అంటే ప్లేట్లు చేయించుకోండి.
అవును. అవును. రైట్.
ప్లేట్ల మీద తరుగు ఎక్కువ తీయం, 90% అండ్ 10% తీస్తాము, దానికి ఇచ్చేస్తాం.
ఓకే. అచ్చా!
ఇంకా చిన్న చిన్న గిఫ్ట్లు అట్లాంటి ఏదైనా స్పెషల్ ఐటమ్ కొనుక్కుంటారు అనుకో, 20% తీస్తాం, 15% పోతుంది.
ఓకే.
మీ ఇంట్లో వాడుకునే వస్తువులు, పూజ వస్తువులు ఇవన్నీ మీరు చేయించుకోండి, బెటర్ ఆప్షన్.
రైట్.
ఇవన్నీ ఉన్నాయంటే సిల్వర్ బార్ కొనుక్కొని పెట్టండి. అది సిల్వర్ బార్ కొనుక్కొని పెడితే మీకు రీసేల్ వాల్యూ ఇమ్మీడియట్ మార్కెట్లో పైసలు వస్తాయి.
అచ్చచ్చ! ఓకే. హుహు.
సో ఎక్స్ట్రా ఉంటే మీ దగ్గర అది చేసుకోండి.
తరుగేం పెద్దగా ఉండదు. ఓకే. సూపర్. సూపర్.
అది కూడా ఒక లిమిట్, ఒక 5 to 10 kgs వరకు విత్ బిల్లు.
అచ్చా! ఓకే.
మీ దగ్గర ఎక్కువ ఉంది, ఒక 100 kgs ఉందనుకోండి, అది మీ దగ్గర పెట్టుకోకండి, అది మాలాంటి వాళ్ళ షాప్లో వాళ్ళకి ఇవ్వండి. మీకు మా దగ్గర ఏం ఆఫర్ ఉందంటే పర్ కేజీ సిల్వర్కి 2000 రూపీస్ రెంట్ లాగా మనం మీకు పే చేస్తాం.
అచ్చా!
Every month pay you for rent for 1 kg silver.
oh!
2000 రూపీస్. ఇంకా మీ దగ్గర 850 గ్రామ్స్ కంటే గోల్డ్ ఒక ఫ్యామిలీలో ఎక్కువ ఉంది అనుకోండి, గోల్డ్ అది మీ దగ్గర పెట్టుకోకండి. ఆ గోల్డ్ తీసి ల్యాండ్ అన్నా కొనుక్కోండి.
ఓకే. రైట్. రైట్.
లేదు గోల్డ్ మాలాంటి వాళ్ళ జ్యువెలరీ షాప్లో ఎవరికన్నా ఇవ్వండి.
ఇస్తే
మీకు మా దగ్గర కూడా గోల్డ్ కూడా ఆఫర్ ఉంది.
అచ్చా!
పర్ 100 గ్రామ్కి 18,000 రెంట్ ఎవ్రీ మంత్ మనం కస్టమర్కి ఇస్తున్నాం.
ఆ!
మనం ఈ వెండి బంగారం మీద ఎందుకు చేస్తున్నామంటే మనం బ్యాంక్ లోన్ వెళ్ళట్లేదు, బ్యాంక్ వాళ్ళకి మనం కట్టట్లేదు, మన కస్టమర్లకే మనం కట్టుకుంటాం.
ఓకే. హ్మ్.
వాళ్ళు నెలకింత ఏదో కొనుక్కుంటుంటారు కదా, వాళ్ళు వస్తూనే ఉంటారు మా షాప్కి, వాళ్ళకే మనం ఇంట్రెస్ట్ పే చేస్తాం దాన్ని.
అవును. అంతే గదా!
సో వాళ్ళకి ఏంటంటే ఒక లాకర్లో ఉన్నట్టుంటుంది, ఒక ఇన్కమ్ స్టార్ట్ అయిపోతుంది దీంతో.
మీకు కరెక్ట్. ఇన్‌కము వస్తది. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఆ!
ఇంకా ఇంకా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉందనుకోండి, 100 గ్రామ్ గోల్డ్ ఉంటే నేను ఒక దగ్గర టైఅప్ అయినా ORR RRR ఉంది కదా, అక్కడ మీకు ల్యాండ్ ఇప్పిస్తాము.
ఆ! అవును.
100 గ్రామ్ గోల్డ్కే 167 square yards villa flat మీరు కట్టుకోవచ్చు రేపే.
ఓహో! ఆ!
విత్ రోడ్స్, మీకు లైటింగ్స్ అన్నీ రెడీ ఉన్నాయి. ఊరు పక్కనే ఉంది, మళ్ళీ ఏడనో అడవిలా కాదు.
అచ్చా!
అలాంటి నేను ప్లేస్ చూస్ చేసుకున్నా. 100 గ్రామ్స్ గోల్డ్కి నేను ఒక ఫ్లాట్ అనేది ఇస్తాము.
సూపర్బ్.
ఇంకా మీకు RR ring రోడ్లో హైదరాబాద్లో కావాలనుకోండి, 200 గ్రామ్ గోల్డ్ ఇస్తే మీకు వీకెండ్ హోమ్ అనేది తయారు చేసింది ఇస్తాం.
ఆ!
Just 200 gram gold.
Okay.
మీ దగ్గర ఎక్కువ గోల్డ్ ఉంటే ల్యాండ్ కొనుక్కోండి, లేదు మీకు రెంట్ కావాలా ఎవ్రీ మంత్ అది తీసుకోండి.
ఓకే.
మా దగ్గర ఇన్ని ఆఫర్లు ఇవి ఈ 3 మంత్స్ నుంచి నడుస్తున్నాయండి.
వావ్! వావ్!
సో మా కస్టమర్లకు కానీ మా శ్రేయోభిలాషులకు కానీ ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా తీసుకోండి మా దగ్గర నుంచి.
నిజంగానే. ఎందుకంటే బంగారం ఇంట్లో పెట్టుకుంటే రోజు భయమే మనకి. అదేదో భూమి రూపంలో పెట్టుకుంటే హ్యాపీ కదా! నిశ్చింతగా పడుకోవచ్చు. దొంగల భయం లేదు. ఆ! ఇంకా దీని రేట్లు పెరుగుతా ఉంటాయి. పిల్లలకి అదొక ఆస్తిలాగా పనికొస్తది.
అవును,
అదే మన ఇంట్లో ఉందనుకోండి, తాకట్టు పెట్టి ఏదో కొనుక్కోవాలనిపిస్తది.
అదే కదా.
దానికంటే ల్యాండ్ కొనుక్కోవడం బెటర్. ఈ ఐడియా చాలా బాగుంది సార్ నిజంగా.
అవును,
ఇప్పుడు మీరన్నట్టు 5 ఏళ్లలోనే 4,00,000 అంటున్నారు. ఒక 10 ఏళ్ళు అంటే అది ఎక్కడదో నాకు తెలిసి 10,00,000 అవుద్దేమో.
చెప్పలేం.
కదా!
అవును, చెప్పలేని పరిస్థితి.
చెప్పలేం. సో, ఈ గోల్డ్ గనుక వెండి గనుక ఇప్పుడు కొని పెట్టుకుంటే, అది ఒక 10 ఏళ్ల తర్వాత మన పిల్లలకు ఒక మంచి ఆస్తిలాగా మారుద్దా? వెండి?
ఎందుకు ఇప్పుడు అప్పుడెప్పుడో కొన్నారు గోల్డ్ 10 గ్రాములు, 100 గ్రామ్స్.
అవును.
ఇప్పుడు అది మనకి ఫ్లాట్ రావట్లే.
యెస్.
అప్పుడు 3 లక్షలకు 2 లక్షలకు కొనింటారు.
కరెక్ట్. ఓహ్! ఇప్పుడు 200 ఆల్‌మోస్ట్ 200 గజాల.
ఇప్పుడు ఫ్లాట్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఫ్లాట్ కొనాలంటే, అప్పట్లో ఫ్లాట్ కొనాలంటే కష్టం కదా.
కరెక్ట్. కరెక్ట్. అవును. ఇప్పుడు ఈజీగా కొనొచ్చు.
ఇప్పుడు ఈజీగా ఆ బంగారంతో ఫ్లాట్ కొనుక్కుంటారు.
అరే!
సో గోల్డ్ అండ్ సిల్వర్ రెండును బాగా పనిచేస్తాయండి.
అవునవునవును. ఆ!
సేవింగ్స్ చేయండి, తర్వాత ల్యాండ్ కొనుక్కోండి.
ఓకే. సో, మామూలుగా డిజిటల్ గోల్డ్ అట్లా వస్తున్నాయి గదా ఇప్పుడు. అట్లా డిజిటల్ సిల్వర్ గూడా ఉంటుందా? ఓన్లీ ఫిజికల్‌గానే కొనాలా సిల్వర్‌ని?
యా, డిజిటల్ సిల్వర్ కూడా మనం ప్లాన్ చేస్తున్నామండి. అది మా ఫ్యూచర్లో ఇప్పుడు షార్ట్లీలో మాది లాంచ్ అవుతుంది డిజిటల్ సిల్వర్ అనేది.
అవునా? ఓహ్! ఓహ్! హ్మ్.
సో మా దగ్గర స్టాక్ ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు డిజిటల్ అంటే ఎక్కడనో బాండ్ తీసుకొని మీరు ఎన్నో ఇంట్లో పెట్టుకుంటే అది ఎక్కడ ఇస్తారో కూడా తెలియదు.
హ్మ్. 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 అవును.
మాది 35 ఇయర్స్ నమ్మకం కాబట్టి మీ బాండ్ మీ దగ్గర ఉంటుంది, సిల్వర్ ఎప్పుడైనా మా దగ్గర ఉంటుంది రెడీగా.
యెస్. అది. <laughs> అలా ఎళ్లి ఇలా తెచ్చుకోవచ్చు.
కేజీస్ ఆఫ్ సిల్వర్ ఎప్పటికీ రెడీ ఉంటాయి.
<clears throat> యెస్. యెస్.
సో అలా వెళ్ళి ఇలా తెచ్చుకోవచ్చు కాబట్టి మా దగ్గర ప్లాన్ చేయండి. డిజిటల్ గోల్డ్ కూడా, digital gold and digital silver రెండు ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
సో అది నెక్స్ట్ ఫ్యూచర్ రాబో.
మన వెండి వెన్నెల ప్రపంచం అక్షయ జ్యువెలర్స్ లోపలికెళ్దాం.
ఎస్.
సో, మేము బయట చాలా షాప్స్ ఉన్నాయి. నేనెందుకు ఇక్కడికే రావాలి? అక్షయ జ్యువెలర్స్‌కి ఎందుకు రావాలి? అంటే మీకున్న యూఎస్‌పీ ఏంటి? ఎందుకు ఏంటి స్పెషల్?
మా దగ్గర అంటే స్పెషాలిటీ అంటే ఇప్పుడు మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి మనం ప్రోడక్ట్స్ అనేది పెడతాం.
రైట్. ఓకే.
వచ్చే కస్టమర్కి గిఫ్ట్ కావాలా, వాళ్ళు గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలా, లేదు ఇంట్లోకి ఏదైనా చేయించుకోవాలా, ప్రతి దానికి మనం కరెక్ట్ వాళ్ళకి పాయింట్ బట్టి వాళ్ళకి సజెషన్ అనేది చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్. 2.
First thing.
ఆ!
లేదు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాలా, దానికి సజెషన్ చేస్తాం. లేదా అమ్ముకోవాలా, దానికి చేస్తాం. ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఇంకా సర్వీస్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవ్రీడే సర్వీసెస్ 11 o'clock shop తెరిస్తే 9 to 9 వరకు ఉంటుంది. వాళ్ళు పాలిష్ చేయించుకోవాలన్నా, రిపేర్ చేయించుకోవాలన్నా, దాన్ని రీప్రొడక్షన్ చేయించుకోవాలన్నా ప్రతి దానికి సర్వీసెస్ మనం అప్పటి నుంచి కూడా ఇస్తున్నాం, ఇప్పుడు ఇస్తున్నాం.
ఓకే. అచ్చా! ఓకే. క్వాలిటీ?
క్వాలిటీ మీరు మా దగ్గర కొన్నప్పుడు మా బిల్లు అది అన్నీ ఉందనుకోండి, 90% రిటర్న్ వాల్యూ ఇస్తున్నాం.
హ్మ్. ఆ! క్వాలిటీ చెక్ అంటే ప్యూరిటీ విషయంలో ఎంత?
ప్యూరిటీ విషయంలో మీకు కొంచెం ఏదైనా టైం ఉందనుకోండి, 92.5 విత్ సర్టిఫికెట్ తోటి, హాల్మార్క్ సర్టిఫికెట్ తోటి మీకు డెలివరీ ఇస్తాం.
అచ్చా! హాల్‌మార్క్ సర్టిఫికేట్ ఉంటుంది దీనికి గూడా.
హాల్మార్క్ సర్టిఫికెట్ ఉంటుంది, దాంతో డెలివరీ ఇస్తాము.
ఓకే.
అది మీరు ఎక్కడ అమ్మినా 92.5 ఇవ్వాల్సిందే, ఎవరైనా ఇస్తారు.
అచ్చా!